డాక్టర్ గారు, ఇది లో amh అంటే ఏంటి? అది ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
లో amh అంటే అసలు amh అంటే యాంటీ ములేరియన్ హార్మోన్.
ఓకే.
మన బాడీలో అసలు ఎంత ఉండాలి, ఎంత ఉంటే అది తక్కువ, ఎంత ఉంటే అది ఎక్కువ అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. A M H values five to four నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ దాకా నార్మల్, అంటే గుడ్ గుడ్ amh లెవెల్స్. అలా కాకుండా దానికన్నా తగ్గితే ఫోర్ అయినా పర్వాలేదు, త్రీ అయినా పర్వాలేదు, మరీ టూ బిలో టూ కనుక అయినట్టయితే అది లో amh లెవెల్స్.
ఓకే.
అంటే ఏంటి లో amh లెవెల్స్ ఏమి రిప్రజెంట్ చేస్తుంది? ఎగ్ క్వాలిటీని రిప్రజెంట్ చేస్తుంది, ఎగ్ క్వాంటిటీని రిప్రజెంట్ చేస్తుంది. అంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని, అది ఎంత క్వాలిటీ ఉంది అనేది మనకి అది రిప్రజెంట్ చేస్తుంది.
ఓకే. చేస్తా.
సో అమ్మో ఈ లో amh ఉన్నాయి కాబట్టి అమ్మాయికి ఎగ్ క్వాలిటీ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, నెంబర్ తక్కువ వచ్చే ఎగ్ నెంబర్ తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి అనేది మనకి రిప్రజెంట్ చేస్తుంది. సో అది amh వాల్యూస్.
ఓకే.
బాగా హై వాల్యూస్ ఉన్నాయనుకోండి, ఒక్కోసారి ఎయిట్ నైన్ టెన్ దాకా ఉంటాయి, అవి పీసీఓడీస్లో వస్తాయి. హై వాల్యూస్ పీసీఓడీస్లో వస్తాయి.
ఓకే.
సో లో వాల్యూస్ ఎప్పుడు కూడా పూర్ ఓవేరియన్ రిజర్వ్లో వస్తాయి. అంటే అండాలలో ఎగ్ సంఖ్య బాగా తగ్గిపోయినప్పుడు వాళ్ళకి ఈ లో amh వాల్యూస్ ఉంటాయి. వాళ్ళని మనం ఏం చేయాలి, సప్లిమెంట్స్ పెట్టాలి ఒక టూ మంత్స్.
ఓకే.
సప్లిమెంట్స్ పెడితే కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తాయి. మనం ఒక టూ మంత్స్ ఇప్పుడు మేము మేము రొటీన్గా అందరికీ పెడుతూ ఉంటాం.
ఓకే.
amh వాల్యూస్ తక్కువ ఉన్నప్పుడల్లా వాళ్ళకి చెప్తాం, సప్లిమెంట్స్ టూ మంత్స్ మినిమం మీరు వాడండి అమ్మా, వాడిన తర్వాత మీకు డెఫినెట్గా వస్తుంది అని చెప్పి చెప్తాం. చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా వాడతారు. వాడిన తర్వాత మంచిగానే ఇప్పుడు లాస్ట్ అయితే పాయింట్ వన్ పాయింట్ వన్కి నేను టూ మంత్స్ పెట్టాను సప్లిమెంట్స్.
ఓకే.
పెట్టిన తర్వాత ఐవీఎఫ్కే స్టిమ్యులేట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక టెన్ ఫాలికల్స్ వచ్చినాయి. Out of ten eight eggs వచ్చినాయి.
ఓ.
అవుట్ ఆఫ్ ఎయిట్లో కూడా మాకు సెవెన్ ఎం టూస్ వచ్చినాయి. It's great point one. అసలు ఏమీ రాదు అని చెప్పి వేరే హాస్పిటల్ వేరే సెంటర్స్ వాళ్ళు ఇది మనం ఏం చేయటానికి మీకు ఐవీఎఫ్తో, she thirty five
oh okay.
working women. ఇట్లా చెప్పేటప్పుడు పాపం అమ్మాయి కొంచెం కంగారు పడి వచ్చింది. వస్తే అట్లా కాదమ్మా, ఒక మనం టూ మంత్స్ ట్రై చేద్దాం, ఓకే నిజంగానే తక్కువ ఉంది, మేమేదో ఇంక్రీజ్ చేసేస్తామని మేమేం చెప్పాం, కానీ కొన్ని సప్లిమెంట్స్ తోటి amh వాల్యూస్ పెరుగుతాయి, సో మేము ఇస్తాం.
అవునా.
అవి మేము ఇచ్చిన తర్వాత మేము చూస్తాం అన్నప్పుడు టూ మంత్స్ తర్వాత లక్కీగా నాకు నేను స్కాన్ చేసినప్పుడు నాకు కొన్ని ఫాలికల్స్ చక్కగా కనపడ్డాయి. బాగుందమ్మా, ఈ సైకిల్ బాగుంది, ఈ సైకిల్లో మనం స్టిమ్యులేషన్ పెట్టేస్తే బాగుంటుంది, ఓకే మేడం స్టిమ్యులేషన్కి వెళ్ళిపోతానని చక్కగా స్టిమ్యులేషన్కి వెళ్ళిపోయింది. ఆ స్టిమ్యులేట్ చేసిన తర్వాత చెప్పా కదా ఎయిట్ నైన్ మంచి ఎం టూ సైట్స్ అన్నీ వచ్చినాయి, బాగున్నాయి. సో అట్లా మనం ఇంప్రూవ్ చేయాలి. ఎలా వీళ్ళని చెయ్యాలి అనేది మనం వాళ్ళు రాగానే మనం ఏమి త్వరపడాల్సినంత పనేం లేదు. నేను చెప్పాను కదా హిస్టరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ పేషెంట్కి ఒక పేషెంట్కి forty five minutes one hour spend చేస్తాం.
అనాలిసిస్.
వాళ్ళు స్పెండ్ చేయకపోతే అసలు మనకి
హిస్టరీ ఏంటి తెలియదు.
హిస్టరీ హిస్టరీ తెలియాలి, మనం స్కాన్ చేయాలి.
అవును
చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ చెప్పాలి.
అవును
మనం ఇది ఇట్లా ఉంది ఇలా ఉంది అనేది అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
This is the reason we're going to this.
So at least for one patient one hour spend చేస్తాం. అలా అయితేనే మనకి ఈ రిజల్ట్స్ అవన్నీ బాగా వస్తాయి. నేను గంటకు పది చూసాను, పదిహేను ఎట్లా చేయగలదు, it's humanly impossible. వాళ్ళతో నేను మాట్లాడేది ఎప్పుడు, వాళ్ళది ఎంత ఇవాల్యుయేట్ చేశాను, ఎలా నేను స్కాన్ చేశాను అలా అనేది అసలు ఎవరికి చాలా కొంతమంది చెప్తారు, మేము గంటకు పది పదిహేను ఇరవై అన్నీ చూశాను, టూ అవర్స్లో నేను ఒక fifty member possible.
తెలియదు. Impossible.
Forty five minutes to one hour పడుతుంది కరెక్ట్గా మనం చూడాలి అంటే. చూసిన తర్వాత కూడా వాళ్ళకి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా ఉంది ఇలా ఉంది ఇలా చేస్తే మీకు వస్తుంది అని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకోవాలి. ఎంత టైం డాక్టర్ మీతో స్పెండ్ చేస్తుంది. ఒక్కసారి ఇవాల్యుయేషన్ అయిపోతే అంత టైం మళ్ళీ మనం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు.
స్పెండ్ చేయాల్సిన అవసరం
జస్ట్ సింపుల్గా స్కాన్ చేస్తాం. కానీ ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రం for every patient forty five minutes to one hour నేను స్పెండ్ చేయాల్సిందే. చేస్తేనే నాకు అంత ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా దానిలో వస్తుంది.
వస్తుంది.
తర్వాత నుంచి స్కాన్స్ అంత పెద్దగా మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. అందుకని మన రోజు నెంబర్ ఎంత నెంబర్ చూసామనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత బాగా మనం చూసామో, ఎంత జస్టిస్ నేను పేషెంట్కి న్యాయం చేయగలిగాను అనే అనేది నాకు నాకు చాలా important. At the end of the day నేను వాళ్ళు కన్విన్స్ అవ్వాలి, వాళ్ళకి నేనంతా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి.
important. అవును.
నేను వంద చూసాను, నూట యాభై చూసాను, అసలు అసలు మన హ్యూమన్ని ఇంపాసిబుల్. మీరు ఆలోచించండి, ఏ డాక్టర్ కూడా అలా చూడలేరు. మేము చెప్తున్నాను కదా, forty five minutes to one hour నేను చూడాలి చూడాలి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి నేను మళ్ళీ వాళ్ళ పాత రిపోర్ట్స్తో వస్తారు, ఎన్నిన్ని ఫైల్స్తో వస్తారు.
చూడాలి.
ఒక ఒక్కొక్కళ్ళు అయితే ఫైవ్ సిక్స్ ఫైల్స్తో నా దగ్గరికి వస్తారు. సో అన్ని ఫైల్స్లో ఏమి చేశారు, ఎవరెవరు ఏం చేశారు అదంతా కూడా మనం గ్యాదర్ చేయాలి.
అన్నీ చూడాలి చూడాలి ఫస్ట్.
మనం గ్యాదర్ చేసి మనం రాసుకోవాలి, మనం వాళ్ళని హిస్టరీ అడగాలి, అదంతా అయిపోయాక స్కాన్ చేయాలి, స్కాన్ ఫైండింగ్స్ అన్నీ కొరిలేట్ ఇవి కొరిలేట్ చేసుకోవాలి. మనం మనం అనుకున్న దానికి ఇది ఎలా ఉంది ఏంటని దాన్ని మళ్ళీ పేషెంట్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఇంత ప్రొసీజర్ ఉంటుంది.
ప్రొసీజర్ ఉంటుంది.
అర్థమైంది కదా? సో ఎప్పుడైనా ఒక డా వచ్చారా ఒక డాక్టర్ ఎప్పుడూ కూడా ఒక ఇన్ఫర్టిలిటీ పేషెంట్ అంటే సంతానం లేని మహిళకి మినిమం వన్ అవర్ స్పెండ్ చేయాలి.
ఏదో వచ్చారా, చూసా, పంపించా చేయాలి.
అది చేయకపోతే అసలు ఏమీ చేయనట్టే లెక్కమా. అందుకని రొటీన్గా మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా. సో వన్ అవర్ మేము చేస్తాం.
అదే అదే కంపల్సరీ.
నెక్స్ట్ ఇంకో ఇంకోటి ఏంటంటే హైపోప్లాస్టిక్ యూట్రస్ పేషెంట్స్ ఎక్కువ తగులుతున్నారు, మీకు తెలియదు, కొంచెం ప్రజలకు కూడా తెలియాలి కదని. హైపోప్లాస్టిక్ అంటే చిన్న యూట్రస్ ఇంతే ఉంటుంది, వాళ్ళకి అసలు పీరియడ్స్ రావు, అస్సలు పీరియడ్ రాకపోవటం కానీ లేదా సంవత్సరానికి ఒకసారి రావటం కానీ జరుగుతుంది.
ఓ
ఒక ఒక పేషెంట్ ఆల్మోస్ట్ నాకు లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చింది, చిన్న యూట్రస్ ఇంతే, ఓవరీస్ లేవు, ఆ, చి- ఇంతే యూట్రస్ ఉంది.
ఓకే.
వాళ్ళందరూ ఎవరు కూడా మీకు ఇక్కడ ప్రెగ్నెన్సీ రాదు, మీకు మీ లైఫ్లో మీకు ప్రెగ్నెన్సీ అనేది మీరు చూడరు, కాబట్టి మీరు దీని మీద హోప్ వదిలేసి పిల్లలు పెంచుకోమని అడ్వైస్ ఇచ్చి పంపారు.
ఓకే.
సో ఆ పేషెంట్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఎండోమెట్రియల్ ఎక్కువ అయితే కొంచెం బాగానే అనిపించింది నాకు. సో నేను అది పెరగటానికి, గర్భసంచి పెరగటానికి మందులు పెట్టి కొంచెం గర్భసంచిని మేము పెంచుకున్నాం పెంచుకున్నాము. ఎండోమెట్రియల్ లైనింగ్ కూడా మేము కొంచెం వరకు తీసుకురాగలిగాం.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత ఓవరీస్ లేవు కాబట్టి డోనార్ ఎగ్గిచ్చాం. డోనార్ ఎగ్గిచ్చి చేసాము. She conceived. ఒక మంచి మేల్ బేబీని ఆమె ఎత్తుకుని వెళ్ళింది.
ఓ
That is hypoplastic uterus with absent ovaries. అది కూడా జెనెటికల్ ప్రాబ్లమ్స్ అన్నమాట.
ఓ
సో చాలా మందికి ఆ ఆ ప్రాబ్లం కూడా మీకు తగలచ్చు. ఈ మధ్య కొంచెం నేను ఎక్కువ చూస్తున్నాను sir, genetic problem.
Problem, okay.
Problem చిన్నది ఇంతే ఉంటుంది యూట్రస్, దాన్ని పెంచొచ్చు. పెంచిన తర్వాత ఎండోమెట్రియం బాగా వస్తుందా లేదా మనం చూసిన ఎండోమెట్రియం కనుక బాగా వస్తే డోనార్ ఎగ్ తోటి మనం చక్కగా ఐవీఎఫ్ చేస్తే ఆ, మంచిగా కన్సీవ్ అవుతారు.
చేసుకోవచ్చు.